హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. ఇది సండే రోజు తీసిన వీడియో అండి. సండే రోజు పిల్లలు తీసుకొని పార్క్ వెళ్ళాం. పార్క్ అంటే ఉప్పల్లో ఉన్న మినీ శిల్పారామంకి వెళ్ళామండి. చూడండి, పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ అయ్యి ఎంత బాగున్నాయో. ఇక్కడ పార్క్ అంతా పెద్ద పెద్ద పచ్చని చెట్లతో చాలా బాగుంది. ఇగోండి చెక్కతో చేసిన బొమ్మలు, ఇందులో మన ఫేస్ పెట్టి ఫోటో దిగొచ్చు. ఇగోండి రాళ్ళు కుప్పలు కుప్ప కుప్పలాగా అది ఒక దాని మీద ఒకటిలాగా పేర్చి చాలా టెడ్డీ బేర్లా చేశారండి. చాలా బాగుంది. ఈ చుట్టూ చూడండి గడ్డి దుబ్బులు, ఇదంతా ఒక అడవిలాగా అలాగా చూడడానికి చాలా బాగుంటుందండి. ఇదంతా పచ్చని గడ్డితో వాటితో చెప్పులు తీసి నడుస్తుంటే ఎంత ఫ్రీగా ఎంత హాయిగా ఉందంటే అంత హాయిగా ఉంది. చెప్పాను కదా ఈ గడ్డి దుబ్బులు అనేసి. ఇక్కడ చిన్న కాలువలాగా ఉన్నిందండి పిల్లలు బోటింగ్ చేయడానికి. పిల్లలకి ఇలా చేస్తే చాలా ఆనందంగా ఉంటుంది కదా, కానీ పిల్లలకి వదలడం రావట్లేదు, డ్రైవ్ చేయడం రావట్లేదు, అడ్డంగా ఉండిపోతాయి ఇవి. ఇతను కర్ర పట్టుకొని మళ్ళీ తిన్నగా పెట్టడం, అది ఇది మూసి కాలువ అంట. ఇగోండి ఇక్కడ భరతనాట్యం చేస్తున్నారు పిల్లలు, ప్రదర్శన భరతనాట్యం ప్రదర్శన జరుగుతుంది ఇక్కడ. స్కూల్ ఫంక్షన్లు అయ్యి అవుతాయి కదా, ఇక్కడ చేసుకుంటారంట యాన్యువల్ డేలో అయ్యిని. ఇగోండి ఇక్కడ ఫోటో షూట్ జరుగుతుంది ఈ భరతనాట్యం పిల్లలకి అందరికీను. కాసేపు తర్వాత మొదలవుతుందంట. అప్పట్లోగా మనం కొంచెం పార్క్ తిరిగి వద్దాం అనేసి మేము వెళ్తున్నాం. మనం ఇక్కడ పార్క్ అంతా తిరగడానికి పెద్దగా ఒక రెండు గంటలు తిరగడానికి, అదే జూబ్లీ హిల్స్లో ఉన్న శిల్పారామం అయితే ఒక డే ఒక రోజంతా మనం తిరిగినా కూడా ఇంకా మిగిలితే మిగిలిపోతుంది, అది తిరగలేము. ఇక్కడ అటు సైడు ఫంక్షన్ హాలు, అదే కళ్యాణ మండపం అది ఉంది. ఇగోండి చిన్న చిన్న పిల్లలు భరతనాట్యం ఎంత బాగా చేస్తున్నారు. వాళ్ళు అవన్నీ పెట్టుకొని ఉండడం చెప్పుకోవాలండి. ఇప్పుడు పిల్లలు ఏమైనా పెడతామో తీసే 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 అంటారు, కానీ ఆ పిల్లలు అవన్నీ ఉంచుకొని అలా భరతనాట్యం చేయడం అనేది చాలా గ్రేట్ కదా. నేను చెప్పాను కదా ఇందాక రాళ్ళ కుప్పలు, అందులో వాటర్ వదిలేరు, చాలా బాగున్నాయండి. ఫోటోలు అయితే మస్తు వస్తున్నాయి ఇక్కడైతే. ఇగోండి ఇక్కడ కుండలాగా పెద్ద కుండలాగా తయారు చేశారు. అదేంటా అనేసి మేము తెగ పరిశీలించేస్తాను. మేము లోపల ఏం పెట్టారో ఏమో, నిధులు నిక్షేపాలు ఏమైనా పెట్టారేమో అని చూస్తున్నాం. అందులో తీస్తే ఏముంది, చెత్తునింది. నవ్వొచ్చింది నాకైతే, చాలా బాగుంది, మట్టితో చేసి పెట్టారు. ఇగోండి ఇవన్నీ పచ్చని చెట్లు. కానీ ఒకటి ఏంటంటే బాధ అనిపిస్తుంది, మనోళ్ళు ఎందుకు నీటుగా ఎక్కడైనా ఏదైనా ప్రదేశాన్ని ఉంచుకోవాలంటే ఎంత కష్టమో. తీ ఎక్కడ తిన్నవి అక్కడే, ఎక్కడ చేసినవి అక్కడే, ఎక్కడ చెత్త బుట్ట ఉందో అక్కడ పడేస్తే ఎంత నీట్గా ఉంటుంది. మన ప్రదేశాలు కూడా ఫారెన్లు అక్కడ చూడండి ఎంత నీట్గా ఉంచుతారు అసలు. ఇగోండి ఇవన్నీ మట్టితో చేసిన అవేనండి, పచ్చని చెట్లతో వాటితో. చూడండి ఎంత బాగుందో.
ఇందాక చెప్పాను కదా, లైటింగ్ కూడా పెట్టారండి. అక్కడ వాటర్ వస్తుంటే నేను ఏదైనా ఒక we reel చేద్దామని చూస్తుంటే అందరూ మాకాసి చూస్తున్నారు. అందుకని ఈ ఎద్దు ఏటా అని పరిశీలిస్తున్నా. అదే ఆ సిమెంట్తో ఉందా ఏటంటే మట్టితోనే కట్టారు. ఇది రాళ్ళతో చెక్కిందండి విగ్రహం, చాలా బాగుంది కదా. ఇదంతా పిల్లలు తీసుకొని ఒక నలుగురు ఐదుగురు పిల్లలు ఉంటే తీసుకొచ్చి వదిలితే బాగా ఆడుకుంటారు. ఇక్కడ ఏదైనా ఫుట్బాల్ ఏదైనా ఇచ్చేస్తే మనం నలుగురు ఫ్యామిలీ వెళ్తే ఏం ఆడుకుంటారు, ఏం ఆడరు. వాళ్ళ వెనకతలు మనం, మనం వెనకతలు వాళ్ళు, అంతే. ఇక్కడ టీ తాగుదాం మా ఆయన వెళ్తే నేను కూడా అందరూ టీ తాగితే తలనొప్పి తగ్గుతుంది, నాకు తలనొప్పి వస్తుంది ఎందుకో. ఇక్కడ ఏది కొన్నా కూడా కరెంట్ షాక్ కొట్టినట్టు ఉన్నదండి. టీ అంతా ఇరవై ఐదు రూపాయలంట. చూసారా? ఆ టీ తాగేసి వచ్చి కాసేపు ఇలా ఉంటే మా రిషి వీడియో తీస్తుంది రామ్మ రామ్మ అనేసి. ఇగోండి లైటింగ్ పెట్టారు ఇక్కడ, వాటర్ వస్తుంటే చాలామంది ఫోటోలు దిగుతున్నారు. ఇగోండి ఇదంతా చాలా బాగుంది కదా, పెద్ద పెద్ద చెట్లతో వాటితో ఇల్లులు కడుతున్నారు కదా. చెట్లు కూడా ఉంచుకోండి బాబోయ్, ఎందుకంటే చిన్న చిన్న చెట్లు పెద్ద పెద్ద చెట్లు పెడితే చూసారా మార్చిలోనే ఎండలు ఎలా మండిపోతున్నాయో. ఇక్కడ శిల్పారామంలో నాకు నచ్చిన విషయం ఏంటంటే అంత కాటన్, వుడ్, హ్యాండ్మేడ్ అన్నీ ఉంటాయండి, చాలా బాగుంటుంది. ఇగోండి గాజులు చూస్తే నాకు మనసు ఆగలేదు. నాకు ఎందుకో గాజులు ఇలాంటి గాజులు చూస్తే చాలా ఇష్టంగా ఉంటుంది. కానీ నేను వేసుకోనులేండి, రిషికే. నేను నాకు ఇలాంటివి ఇష్టం ఉండదు. రిషికి వేయాలంటే చాలా ఇష్టం. చాలా బాగున్నాయి కదా ఇలాంటివి లంగా జాకెట్లు అవి వేసినప్పుడు వేస్తే చాలా బాగుంటాయి పండగలు అప్పుడప్పుడు ఫంక్షన్లకి వాటికిను. ఇవి colour colour multi colours single colours అన్నీ ఉన్నాయి. ఇగోండి విగ్రహాలు ఇత్తడి రాగితో చేసినవి ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా, పెద్ద పెద్ద ఇల్లు ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు. ఇగోండి టాపులు, ఇవన్నీ హ్యాండ్ హ్యాండ్తో ఎంబ్రాయిడింగ్ చేసినవి అంట, మిషన్తో కాదంట. జీన్స్ మీద కాట్లకి పిల్లలకు భలే ఉంటాయి, కాలేజీకి వెళ్తారు కదా ఆ పిల్లల కాట్లకి. చూడండి ఎంత బాగున్నాయో, ఒక్కొక్కటి ఆరు వందల యాభై ఇలా ఉన్నాయి. ఇదంతా చెక్కతో చేసినవి, కొండపల్లి బొమ్మలు అవి ఉంటాయి కదా అవి. ఇది ఎదురుతో చేసింది బుట్టలండి ఇవి. నేనైతే ఇలాంటివి ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకుంటున్నాను, ఎందుకంటే ఎప్పుడైనా గుళ్ళ కాట్లకి వెళ్తాం, కార్తీక మాసంలో అయితే డైలీ వెళ్తాం కదా, అప్పుడు పసుపు కుంకాలు అవి పెట్టుకోవడానికి నాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే బాస్కెట్లో అక్కడ పెట్టుకుని ఒకదాని మీద ఒకటి పెట్టి మళ్ళీ అవన్నీ బయటికి తీసి మళ్ళీ ఇది అనుకోండి లైన్ పెట్టుకుంటే ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. మా ఆయన కొనమంటే మగవాళ్ళ సంగతి తెలిసింది కదా, చూద్దాం తర్వాత పెట్టి పెట్టి అని. చిన్నపిల్లల గౌన్లు అవి అయితే సూపర్ ఉన్నాయండి. ఈ వేసవిలో చిన్నపిల్లలకి అలాంటి కాటన్ గౌన్లు అవి వేస్తే బాగుంటాయి. ఇగోండి ఇక్కడ పెద్ద స్టేజ్లా ఉంది. ఇక్కడైతే పెద్ద పెద్ద ముగ్గులేసి చాలా అందంగా ఉండిందండి. ఇదంతా వుడ్తో చేసినవి. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అక్కడ ఫ్లవర్ వాజులు అవి పెట్టుకోవడానికి గడియారాలు అవి ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. మనం ఏవైనా నగలు అవి పెట్టుకోవడానికి, గాజులు అవి పెట్టుకోవడానికి బాక్సులు అవిని. చూడండి ఈ అద్దం ఎంత బాగుందో.
చాలా బాగున్నాయి కదా, రేట్లు కూడా అలానే ఉన్నాయండి. ఇళ్ళల్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇగోండి బయటకు వచ్చేసినాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బయటకు వస్తే ఇగోండి చిన్నపిల్లలకి బొమ్మలు అయ్యి, ఈ బెలూన్స్ అయ్యి లోపల దొరకవండి, అన్నీ బయటే. ఈ పిల్లల్ని చిన్న చిన్న కార్లు ఇప్పుడైతే అందరూ సొంతంగా కొనేసుకుంటారు. కొంతమంది బయటికి తీసుకెళ్ళి ఒక గంట ఎక్కిస్తే సరిపోతుంది. కానీ చాలా రేటు వన్ ఫిఫ్టీలా తీసుకుంటున్నారు. ఇవన్నీ తిరునాళ్ళు అక్కడ చూసేవారు, ఇప్పుడైతే ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి. పిల్లలకి ఆడుకోవడానికి వాటికి ఏముంటుంది, తల తిరుగుతుంది, లోపలంతా బయటకు వస్తుంది, కక్కుతారు. ఏముందో దానికి ఎక్కడానికి. బా చూడండి ఇవన్నీ జిగిజిగి లైటింగ్లతో. ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళకి అందరికీ thank you.